South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
నమస్తే, మా పేరు ఏ సురేంద్ర నాయుడు, వంశం పారంపర్య వైద్యుణ్ణి. ఈరోజు మీకు తెలియజేస్తున్నటువంటి వైద్యం నేత్ర చికిత్స, కంటి సమస్యలు. సర్వేంద్రియం నయనం ప్రధానం. కండ్లు అంధకారంలో పడితే అన్నీ ఉన్నా చూసుకోలేని పరిస్థితి. నీ ముందు ఏం జరుగుతూ ఉందో నీకు తెలియకపోతే ఆ జీవితం వ్యర్థం. కండ్లు అనేది చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎక్కువ శాతం ఈ మొబైల్స్ అనేది ఎక్కువగా చూడడం, ల్యాప్టాప్లు, టీవీలు, అనేక సమస్యలు రావడం జరిగింది. పూర్వకాలము అలా లేదు కాబట్టి కంటి నేత్రాలు చాలా చక్కగా బాగా కనిపించేటివి. అంతేకాకుండా పూర్వకాలంలో ఆహార నియమాలలో కూడా మంచిగా ఆకుకూరలు తినేవాళ్ళు. అవన్నీ కూడా మానేయడం జరిగింది. దాంతోపాటు ఈ రోజుల్లో తలకు ఆయిల్ పెట్టడం ఆపేశారు. కంటికి సలవ చేయాలంటే ఆముదం కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ తలకు రాసుకోవడం చాలా ప్రధానంగా సూచిస్తున్నాను నేను. పూర్వకాలంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆయిల్ పెట్టుకునే దానివల్ల 60 నుంచి 80, 90 ఏండ్లైనా కూడా నేత్ర దృష్టి పోకుండా మంచి దృష్టితో చాలామంది బాగుపడ్డారు. ఈరోజు నేత్ర లోపాలతో వాళ్ళ యొక్క వచ్చినటువంటి సమస్యలతో చూపు మందగించి చిన్న పిల్లలండి, చిన్న పిల్లల నుంచి చాలా పెద్దవాళ్ళ వరకు కూడా ఇంతంత బుడ్డీలు వేసుకొని వెళ్తున్నారు. ఈ స్కూల్లో చదివే రోజుల్లోనే ఈ బుడ్డీలు తగిలించుకునే దానివల్ల వీళ్ళకి వచ్చేటువంటి సమస్యతో పాపం ఇంకా జీవితాంతరం కూడా వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఊహించడానికే కూడా మనకు భయం వేస్తుంది. ఇటువంటి వాళ్ళకి ఈ ల్యాప్టాప్లు, మొబైల్స్, టీవీల నుంచి కొంచెం దూరం ఉండండి. అవసరం అవుతే మాత్రమే యూజ్ చేయండి. ఆహార నియమాలలో వస్తే మునగాకు, కొనగంటాకు, అన్ని రకాల సిర్యాకు, అన్ని రకాల కూరాకులు కూడా చక్కగా మీరు ప్రతిరోజు కూడా ఒక ఆహారంలో ఒక నియమంగా పెట్టుకోండి. మరొకటి నేను మందుగా తయారు చెప్పడం కూడా జరుగుతుంది. ఇది నేరుగా వచ్చిన వాళ్లకు పొరలు ఉంటాయి. కంటి సమస్యలు ఒకే విధంగా ఉండవు. కంటి పొరలు, శుక్లాలు, కంటిలో దురద, ఎర్రపడడం, నీళ్లు కారుట, రకరకాల సమస్యలు ఉంటాయండి. ఇటువంటి వాళ్ళకు మా దగ్గర నేరుగా వచ్చిన వాళ్ళకు పొరలు ఉన్నా, కంటిలో దురద ఉన్నా ఉచితంగానే మేము మందు వేస్తాం. మీకు అతి త్వరగా ఒకే రోజులో కూడా పొర వెళ్ళిపోతుంది. దూరంగా నుంచి అడిగితే మేము వాళ్ళకు పార్సల్ పంపడం కుదరదు. డైలీ యూజ్కు మాత్రమే తయారు చేసినటువంటి ఒక ఆయిల్ రూపంలో ఉన్నటువంటి దాన్ని మాత్రం ఇవ్వగలుగుతాం. దీంతోపాటు నేత్ర దృష్టిని పెంచుకోవడం కోసం ఇక్కడ చూడండి, సోంపు గింజలు ఒక 100 గ్రాములు తీసుకోండి. దీంతోపాటు బాదమి ఒక 100 గ్రాములు తీసుకోండి. కండ చక్కెర now both అనేది ఒక 100 గ్రాములు తీసుకోండి. ఈ సోంపును వేయించి పొడి చేసుకోండి. బాదం ఒక నైటు నానపెట్టి పైన తొక్క తీసి బాగా ఎండిన తర్వాత దాన్ని పొడి కొట్టుకోండి. అదేవిధంగా నవ్వుబోతును పొడి కొట్టుకోండి. మరొకటి చూడండి, ఇది గుంట గలగరాకు, దీన్ని కూడా ఒక 100 గ్రాములు పొడి కొట్టుకోండి. రెడ్డివారి నానుబాలు, ఈ ఆకును ఈ పత్రిని తీసుకొని వచ్చి నీడని ఎండించి ఒక 100 గ్రాములు పొడి కొట్టుకోండి. ఇవన్నీ 100 100 గ్రాములు భాగాలుగా మిక్సీలో వేసి మెత్తగా కొట్టి ఒక డబ్బాలో గాజు బాటిల్లో ఉంచుకొని ప్రతిరోజు కూడా తిని ఒక గ్లాసు పాలు తాగొచ్చును, లేదు పాలల్లో కూడా కలిపి సేవించవచ్చు. ఇలా క్రమం తప్పకుండా చేస్తే నేత్ర రోగాల నుంచి విముక్తి పొందవచ్చు. నిదానంగా దృష్టి పెరుగుతుంది. అలా కాదండి, మాకు సమస్యలు ఎక్కువ ఉన్నాయన్న వాళ్ళకు సమస్యని గుర్తించి చూసి ఏ ప్రాబ్లం ఉందని గ్రహించిన తర్వాత మా దగ్గరకు వచ్చిన వాళ్ళకు ఉచితంగా మాత్రమే వేయగలుగుతాం. నేరుగా వేసి పొరలు గ్యారెంటీగా 100కి 100% వెళ్ళిపోతాయి. అదేవిధంగా కొంతమందికి తెల్ల గుడ్డు పడి ఉంటుందండి. ఒకవేళ కొంతమందికి దానిపైన ఒక బాల్ లాగా ఉబ్బుతూ ఉంటుంది. కొంతమందికి అలా పెరిగి పెరిగి పూర్తిగా నల్లగుడ్డు అంతా కూడా వైట్ అయిపోయి పూర్తిగా కూడా సూపు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అటువంటి సూపు నష్టం అవుతూ ఉన్నటువంటి వాళ్ళకు మా పూర్వీకులు తరతరాలుగా నుంచి కూడా దీనికి వైద్యం నేర్పించారండి. ఈ వైద్యాన్ని తమకు తామే చేసుకోలేరు.
నేరుగా వచ్చిన వాళ్ళకు మందు మాత్రమే ఉచితంగా వేసి వాళ్ళకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వగలుగుతాము. మీరు నేరుగా వచ్చినటువంటి వాళ్ళకు ఒకవేళ పార్సల్ కావాలన్నా దానికి సంబంధించిన కాంచినటువంటి ఆయిల్స్ కానీ లేదు దానికి వేసుకున్నటువంటి డ్రాప్స్ కూడా మేము ఇవ్వగలుగుతామని తెలియచేస్తూ, మీరు మీ ఇంట్లో మీరే తయారు చేసుకోవాలా ఈ నేత్ర దృష్టికి అనుకునే వాళ్ళు ఇక్కడ చూడండి, నందివర్ధన ఈ పూలు ఉంటాయండి. ఇవి 108 పూలు తీసుకోండి. దీంతోపాటు నూగల నూనె ఒక 100 గ్రాములు తీసుకోండి. తీసుకొని ఈ 108 పూలు దాంట్లో వేసి ఎప్పుడు వేయాలా అంటే అమావాస్య అయిన నెక్స్ట్ రోజు వేసి పౌర్ణిమ వరకు చంద్రుని యొక్క కాంతిలో పెట్టండి. అలా పెట్టి దీన్ని ఒక డ్రాప్స్ బాటిల్లో వేసుకొని కంటికి మీరు డైలీ వేసుకుంటూ వచ్చారంటే కొద్ది కొద్దిగా మీ యొక్క దృష్టి పెరుగుతుంది. దీంతోపాటు ఇక్కడ చూడండి, పిచ్చి కుసుమ ఫ్రెష్గా ఉండేది మీరు లేతగా ఉండేదాన్ని ఇట్లా తుంచారంటే పసుపుగా వాటర్ లాగా స్రవిస్తుంది. కంటి ఎరుపు వచ్చిన వాళ్ళకి కానీ కంటి మీద ఏదైనా తగిలిన గాయాలు నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకు దీన్ని వేసినట్లయితే మీ కంటి సమస్యను పూర్తిగా కూడా రచించుకోవచ్చు. ఇక్కడ నందివర్ధన అనేది రెండు రకాలు ఉంటుంది. ఇది మీరు గమనించుకోవాలా. ఈ రెండిట్లో ఏది తీసుకున్నా కూడా మీకు ఖచ్చితంగా పనిచేస్తుందని మాత్రం నేను తెలియజేయగలను. ఇది 1000 నేత్రాల ఆకు, సహస్రార పత్రి అని దీని పేరు. కంటి సమస్యలకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెడ్డివారి నానుబాలు, నరజల్లి, నందివర్ధన, తెల్లగల్జేరు ఇవన్నీ కూడా ఒక ఆయిల్ తయారు చేయడం జరిగింది కంటికి. దీన్ని ప్రతిరోజు కూడా నేత్రానికి వేస్తూ వచ్చితే క్రమేణా క్రమేణా నేత్ర దృష్టి మెరుగుపడుతుంది. మరొక్కసారి విజ్ఞప్తి, మొబైల్కు, టీవీలకు, అదేవిధంగా మీరు ల్యాప్టాప్లకు దూరంగా ఉండాలని కోరుకుంటూ ప్రతిరోజు ఆహార నియమాలు పాటించి మీ నేత్ర దృష్టి, మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంటుందని గుర్తుపెట్టుకొని నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.